Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇలా వాయిస్ ఓవర్ ఎందుకులేండి, డైరెక్ట్గా మాట్లాడుకుందాం. Let's get start the video.
Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Last time Meesho నుంచి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకుని దాని మీద రివ్యూ చేశాను. యాక్చువల్లీ అవి టాయ్స్ అని కూడా మీకు తెలుసు, చూసిన వాళ్ళు ఉంటే తెలుస్తుంది, ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా తీసుకున్న పజిల్స్ని చాణక్య ఎలా యూస్ చేస్తాడో వాడికి నేర్పించిన తర్వాత నేను వాడు చేసేటప్పుడు కూడా మీకు వీడియో చేసి అది మీతో షేర్ చేసుకుంటా అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ వీడియో దానికి సంబంధించింది అనమాట. ఆల్ఫాబెట్స్ అండ్ కొన్ని పిక్చర్స్ ఉన్న మ్యాట్ తీసుకున్నాం కదా, ఆ మ్యాట్ని నేను చాణక్యకి ఎలా నేర్పించాను, మ్యాట్ యూజ్ చేసి రికగ్నైజింగ్ ఎలా నేర్పించాను. ఈవెన్ వాడు కొన్ని కొన్ని లెటర్స్ని కూడా రికగ్నైజ్ చేస్తున్నాడు. వాడు రికగ్నైజింగ్ ఎవ్రీథింగ్ అంతే. వాడు నోట్తో చెప్తాడా అంటే ఇంకా చాలా టైం పడుతుంది వాడి మాటలకి. యాక్చువల్ నేను ఆల్రెడీ వాడి చేత అవన్నీ చెప్పించి నేను వీడియో తీసేసాను. ఆ వీడియోని మాత్రం మీకు ఇక్కడ ప్లే చేస్తాను అనమాట. వాడికి చాలా వరకు వచ్చింది కూడా రికగ్నైజ్ చేయడం, బట్ నాకే వీడియో చేయడానికి లేట్ అయిందని చెప్పాలి. నేను లాస్ట్ మంత్ అంతా చాలా బిజీగా ఉన్నాను. ఎందుకో కూడా మీరు నా లాంగ్ వీడియోస్ చూస్తుంటే అర్థమైపో అర్థమైపోయి ఉంటుంది నేను ఎందుకు అంత బిజీగా ఉన్నానని చెప్పి. నేను మీకు చెప్పినట్టు చాణక్యకి సంబంధించిన వీడియో నేను ఇక్కడ ప్లే చేస్తాను, చూసేయండి. మీకు ఎలా అనిపించిందో, ఇన్ఫర్మేటివ్గా ఉందో లేదో కూడా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. So let's watch the video. Hands fold చేసుకో, fold your hands. Very good. Look at me. One two three. Look at me. Four five six seven eight nine ten. Very good. Stick తీసుకో తీసుకో. నేను అడుగుతా చెప్పు. ఏది ఏ? CHANU A. Very good. B ఏది? బి. బి ఏది? బి. సరిగ్గా చూపించాలి. Very good. C ఏది? సి. డి ఏది? డి. డి ఏది? డి. డా డా డి. Very good. ఈ ఏది? ఈ. CHANU ఈ. ఈ ఏది? ఈ. చూపించాలి. ఈ. Very good. F ఏది? ఎఫ్. ఎఫ్. వెరీ గుడ్ నాన్న. జి ఏది? G. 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 Very good. Very. Watermelon ఏది? వాటర్ మెలన్. బనానా ఏది? బనానా. బనానా ఏది? బనానా ఎక్కడ ఉంది చూడు. బనానా. Very good. Orange ఏది? ఆరెంజ్. Very good. Cherry ఏది? చెర్రీ. చెర్రీ ఏది? ఎక్కడుంది చెర్రీ? చూపించు. Very good. Strawberry ఏది? Strawberry. Chanakya strawberry. Good boy. Kiwi.
Very good. Apple, apple, apple ఏది? యాపిల్. ఓకే. టొమాటో ఏది? టొమాటో, టొమాటో, టొమాటో ఎక్కడుంది చూడు.
నార్మల్గా మాట్లాడే పిల్లలైతే నేను ఇంక చెప్పను, నాకు వద్దు అని చెప్పి మారం చేస్తారు. చాణక్యకి మారం చేయడం కూడా రాదు, నన్ను అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంటాడనమాట. మీరు సరిగ్గా గమనిస్తే టొమాటో ఏది అని అడగగానే వాడు దాన్ని రికగ్నైజ్ చేశాడు. బట్ వాడు చెప్పడానికి రెడీగా లేడు అంతే. నేను ఒకటి అడిగితే ఇంకోటి ఏదో చూపించి నన్ను విసిగించడానికి ట్రై చేస్తున్నాడు, సో that నేను అడగడం మానేస్తానని చెప్పి. బట్ నేను మాత్రం కాంప్రమైజ్ అవ్వను కదా, వాడెంత మొండివాడో నేను అంతే మొండిదాన్ని. ఆఖరికి వాడి చేత చెప్పించేంత వరకు వదిలిపెట్టలేదు.
ఇక్కడ టొమాటో మర్చిపోయావా? పియర్ ఏది? పియర్, పియర్ చూపించు. Very good, good bye. P for Pavan. P ఏది? పి, పి, పి గుర్తుందా? పి గుర్తుందా? పి ఏది? చాణక్య పి. వెరీ గుడ్, మర్చిపోలేదా? మర్చిపోలేదు. రైట్. గ్రేప్స్ ఏవి? గ్రేప్స్, చాణక్య గ్రేప్స్, గ్రేప్స్ ఏవి?
అమ్మయ్య చక్కగా చెప్తున్నాడు అనుకునే లోపు చూడండి ఎంత స్పీడ్గా పరిగెట్టడం స్టార్ట్ చేశాడో. This is the way of Chanakya expressing విసుగు అనమాట. వాడు అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు, నేను ఎంత చెప్పినా విననట్టు యాక్ట్ చేస్తాడు.
వ్యాన్ ఏది? వ్యాన్, వా వా వ్యాన్. సరే కూర్చొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకో. హ్యాండ్స్ ఫోల్డ్ చేయనన్నా, హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకో నాన్న. One two three four five six seven eight nine ten.
ఇప్పుడు చూపించు వ్యాన్ ఏది? Van. Very good.
Look at me Chanakya, Chanakya it's okay. Chanakya నమస్తే చెప్పు. నమస్తే. సరిగ్గా కూర్చో ఫస్ట్. నమస్తే చెప్పు, నమస్తే చెప్పు అందరికీ. నమస్తే, నమస్తే ఎలా చెప్పాలి? వెరీ గుడ్ నాన్న. గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పు. చాణక్య ఇటు తిరుగు, సరిగ్గా కూర్చో. గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పు. Good afternoon Chanu, good afternoon చెప్పు, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పు.
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? స్లీపింగ్ స్లీపింగ్ కదా?
స్లీపింగ్ ఎలాగా చెప్పు. స్లీపింగ్ స్లీపింగ్ చెప్పు. స్లీపింగ్ స్లీపింగ్ ఎలాగా? స్లీపింగ్ స్లీపింగ్ చెప్పు. స్లీపింగ్ స్లీపింగ్ ఎలాగా? Very good. Stick అమ్మకి ఇచ్చే, ఇచ్చే, ఇచ్చే. సరే కూర్చో. Bye bye, say bye, wave your hand. Chanakya bye.
డైరెక్ట్గా ఇలా మాట్లాడుకుని చాలా రోజులైంది కదా. సో ఇక మీదట వీడియోస్ మ్యాక్సిమం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ వరకు తీసుకొస్తాను. అండ్ నా లైఫ్ స్టైల్ అండ్ కొంచెం సరదా సరదాగా ఉండే వీడియోస్ కూడా మధ్యలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వాటిని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. You are going to have a very great info అని చెప్పాలా, అంత టాలెంట్ ఉందో లేదో నాకు తెలీదు, బట్ నేను కొంచెం తెలియని విషయాలు ఏమన్నా మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం చేయకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel and like, comment చేయడం మర్చిపోకండి. ఆ కామెంట్ అనేది నాకు చాలా బూస్ట్ ఇస్తుంది అనమాట. You never know, comments నేను టూ త్రీ టైమ్స్ నా వీడియోస్కి ఒకటి రెండు కామెంట్స్ వస్తాయి, అంతకుమించి ఏమొస్తాయని. కానీ ఆ వచ్చిన ఒకటి రెండు కామెంట్స్ నేను వంద సార్లు చదువుతా.
అంటే చూ వీడియో చూసి దానికి రెస్పాండ్ అవుతున్నారు అన్న నాకు ఒక ధైర్యం వస్తుంది అనమాట. సో ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి కూడా ట్రై చేయండి. మోర్ ఓవర్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ షేర్ చేయండి. మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇదేదో బెగ్గింగ్లా ఉంది, బెగ్గింగ్లా తీసుకోకండి. Please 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 subscribe to my channel.